దేవుడి వాక్యము అని ఏమాత్రం డౌట్ లేకుండా, సందేహం లేకుండా చెప్పడానికి కొన్ని వేల ఆధారాలు ఉన్నాయి. అయితే వాటిలో కొన్నిటిని ప్రతి వారం నేను ఇవ్వాలని ప్రయత్నం చేస్తాను. కనుక మొదటి విషయం ఏంటంటే, బైబిల్ దేవుడి వాక్యం అని చెప్పడానికి ఫస్ట్ ఎవిడెన్స్ ఏంటంటే, బైబిల్ మనుషుల జీవితాలను మారుస్తుంది. ఒక త్రాగుబోతున్నాడు, ఒక నరహంతకుడు ఉన్నాడు, ఒక వ్యభిచారి ఉన్నాడు, భయంకరంగా జీవితమే విరక్తొచ్చి ఇంకా చచ్చిపోదాం అనుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వారు దేవుని వాక్యాన్ని విని వారి బ్రతుకులు ఏమయ్యాయో తెలుసా? తర్వాత మారే. ఇలాగా మనుషులను మార్చే గ్రంథం అంటూ ఏది కూడా లేదు. మీకు విషయం తెలుసా? సెంట్రల్ జైల్స్ కూడా మనుషుల జీవితాలను మార్చలేకపోతున్నారు. సెంట్రల్ జైల్స్ లో ఆ ఖైదీల జీవితాలు మారాలని ఎవ్రీ వీక్ లేకపోతే మంత్లీ వన్స్ అయినా కొంతమంది పాస్టర్స్ ని ఆ జైలు అధికారులు అలౌ చేస్తున్నారు లోపలికి. ఎందుకంటే మీరు వచ్చి దేవుడి వాక్యం చెప్తే ఆ ఖైదీల జీవితాలు మారుతాయి. హల్లెలూయా. ఎందుకు ఈ విషయం చెబుతున్నాను అంటే, బైబిల్లో ఆ కెపాసిటీ ఉంది, బైబిల్లో ఆ యొక్క శక్తి ఉన్నది.